మేడం నమస్తే.
నమస్తే.
ముందుగా congratulation.
Thank you sir.
ఎన్నో వార్డు నుంచి మీరు నిలబడుతున్నారు?
Twenty nine ward నుంచి నిలబడుతున్నా.
ఓకే, ముందుగా మీకు కౌన్సిలర్గా టికెట్ ఇచ్చినందుకు జగ్గారెడ్డి గారికి మీరు ఎలా ఎలా అభినంద అభినందనలు చెప్ చెప్తున్నారు?
జగ్గారెడ్డికి నేను ఎంత చెప్పినా రుణం తీర్చుకోలేదు. ఎన్ని ఎన్ని జన్మలెత్తినా నేను రుణం తీర్చుకోలేను జగ్గారెడ్డి సార్కి. అందరి అందరిలో నన్ను ఒక దానిగా గుర్తించినందుకు ముందుగా జగ్గారెడ్డికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మేడం కూడా నన్ను గుర్తించినందుకు మేడం కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను సార్. నేను అసలు ఊహించలేదు నాకు సారు టికెట్ ఇస్తాడని. ఆయన ఇచ్చినందుకు నేను ఆయన ఇచ్చిన నా మీద నమ్మకం పెట్టి టికెట్ ఇచ్చినందుకు నేను నిలబెట్టుకొని గెలుపు సాధించుకుంటాను సార్, గెలుపు పొందుతాను
ప్రజల్లోకి ఏమని ముందుకెళ్తారు?
సార్. ప్రజ ప్రజలలో మా వార్డులో ఇంతకుముందు బీఆర్ఎస్ గెలిచింది సార్. బీఆర్ఎస్ ఏ ఒక్క పని చేయలేదు. ప్రతి ఇంటికి నేను వెళ్తుంటే ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్క ఇంట్లో మాకు బీఆర్ఎస్ ఏ పని చేయలేదు, ఓట్లు వచ్చిండో అడిగిండు వెళ్ళిపోయిండు అని. ఆయన వల్ల మాకు మా గల్లీకి చాలాసార్లు మేము కూడా పైసలు ఇచ్చి చేపి చేపించుకున్న వాళ్ళు ఉన్నారు, పైసలు ఇచ్చే చేపించుకున్నారు. కానీ బీఆర్ఎస్ గెలిచిన అభ్యర్థి ఏ పని చేయలేదు సార్. మేము ఇప్పుడు అన్ని మా మా జగ్గారెడ్డి అండదండలతో, మా మా మేడం చైర్మన్ అండదండలతో ఇప్పుడు ప్రతి ఒక్క పని చేసి రోడ్లు కానీ, మోరీలు కానీ, లైట్లు కానీ, వీధి లైట్లు కానీ అన్ని అన్ని రకాలుగా మేము ఇప్పుడు చేసి చూపిస్తాం సార్.
కానీ బీఆర్ఎస్ అంటున్నారు, అబద్ధాల ప్రచారం చేస్తూ కాంగ్రెస్ చెప్తున్నది, మేము నిజం చేస్తున్నాం అంటున్నారు.
అబద్ధాలు కాదు సార్. ప్రతి ఒక్క ఇంటికి పోయినా మా గల్లీ ప్రతి ఒక్క గల్లీ డెవలప్ అయింది సార్. కొన్ని కొన్ని ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ డెవలప్. మా గల్లీలో అసలు ఏ డెవలప్మెంట్ లేదు సార్. గెలిచిండు ఆయన వెళ్ళిపోయిండు, ఆయన వరకే చూసుకున్నాడు కానీ ఏ డెవలప్మెంట్ కానీ చేయలేదు సార్ మా గల్లీలో. ఇప్పుడు మేము మాకు మాకు కాంగ్రెస్ ఇప్పుడు పార్టీ లీడ్లో ఉంది కాబట్టి అన్ని విధాల ఇప్పుడు అన్ని శాంక్షన్ అయినాయి. కంపల్సరీ జగ్గారెడ్డి చేసిన పనులే ఉన్నాయి. ఇంతకుముందు మా గల్లీలో జగ్గారెడ్డిలే మూడు రోడ్లు వేయించిన ఆ పని మాత్రమే ఉంది. మా జగ్గారెడ్డి చేసిన పనులు మాత్రమే ఉన్నాయి కానీ బీఆర్ఎస్ చేసిన పని ఒక్కటి కూడా లేదు సార్.
ఓకే, బీఆర్ఎస్ అనే మరి పది సంవత్సరాలు మేమే చేసిన డెవలప్మెంట్,
అసలు మా గల్లీకి వచ్చి చూడండి సార్, ఎక్కడ మోరీలు ఇప్పుడు తిడుతున్నారు.
బీఆర్ఎస్ మేమే చేసిన డెవలప్మెంట్, కానీ వాళ్ళు వచ్చిన మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలలో మేము చేసి మేము చేసినవి మేము చేసినవి వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు తప్ప ఇంకేం చేసింది లేదంటున్నారు.
ఏ డెవలప్మెంట్ లేదు సార్. అన్ని ఊహాగానాలు, వాళ్ళకు వాళ్ళు అబద్ధాలు అబద్ధాలు లేదు సార్. మా గల్లీలా జగ్గారెడ్డి చేసిన పనులు మాత్రమే ఉన్నాయి. ఇంతకుముందు మా గల్లీలో జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు చేసిన పనులు మాత్రమే ఉన్నాయి. మా గల్లీలో రమ్మనండి సార్, ఎవరు వస్తారో రమ్మనండి, చూపిస్తాం. ఆయన బీఆర్ఎస్ ఏదో ఏది చేసిందో చూపించమనండి. మేము ఇప్పుడే మేము మేమే నమ్ముతాం బీఆర్ఎస్ చేసింది. మా గల్లీలో ఒకరు అడగండి, ఇంటింటికి డోర్ టు డోర్ అడగండి సార్, బీఆర్ఎస్ మీకు పనులు చేసిందా చేయలేదా ఒకసారి కనుక్కోండి, వాళ్ళే చెప్తారు మీకు బీఆర్ఎస్ చేసిందా కాంగ్రెస్ చేసిందా జగ్గారెడ్డి చేపించిందా అని. మా దగ్గర హైడ్రా ఉంది సార్, చెర్లలో నీళ్లు ఉన్నాయి సార్, చెరువుల దగ్గర ఇండ్లు ఉన్నాయి. హైడ్రా ఆపిందే మా జగ్గారెడ్డి సార్.
అందువల్ల ఇప్పుడు మా జగ్గారెడ్డి అభిమానులు, మా జగ్గారెడ్డి మీద ఉన్న అభిమానులు అందరూ అందరూ సహాయ సహకారాలతోనే నేను నిలబడ్డాను సార్. ఇప్పుడు నేను
ఇప్పుడు ప్రజల్లోకి మీరు ఏమి వాగ్దానం చేస్తే ఏం ఏం పనులు చేయబోతున్నారు?
మేము అసలు సార్ మాకు డ్రైనేజీ లేదు సార్.
ఇక్కడ ఏమేమి డెవలప్మెంట్ చేస్తారు?
మా మా గల్లీలో డ్రైనేజీలు లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు, కరెంటు సరిగ్గా లేదు, రోడ్డు లేదు, వాటర్ లేదు. ఇవన్నీ నేను రోడ్లు కానీ వాటర్లు కానీ డ్రైనేజీలు అన్నీ ఇప్పుడు మేము చేసి చూపిస్తాం సార్. మా పార్టీ లీడ్లో ఉంది, మా జగ్గారెడ్డి సార్ అన్ అండదండలతో.
అంటే ప్రజలు ప్రజలు ఏమంటున్నారంటే ఓట్లు ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తాయి చెప్తారు, ఓట్లు లేనప్పుడు ఏమీ గుర్తుకు రాదు, మళ్ళీ గెలిచినాక కూడా మా వార్డు కూడా రారు అని వాళ్ళు వాళ్ళ అభిప్రాయం.
అవును సార్, అవును. ఇంతకు ముందు లేదు సార్. అవును అవును సార్.
మరి దేనికి మీరేమంటారు?
ఇంతకు ముందు మా ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే చేసిన పనులు మాత్రమే ఉన్నాయి సార్. బీఆర్ఎస్ పదేళ్ళకి వచ్చి ఏ ఒక్క పని చేయలేదు సార్. వాళ్ళకు వాళ్ళు ఉన్నోళ్ళు సంపాదించుకొని పక్క జరిగింది తప్పితే.
అయితే మూడు సంవత్సరాల మూడు సంవత్సరాల్లో కాంగ్రెస్ వచ్చింది, మూడు సంవత్సరాలు మాకు ఒరిగింది ఏం లేదని ప్రజలు అంటున్నారు.
అవును సార్. అప్పుడే ఇగో ఇల్లు ఇల్లు ఇంట్లోకి వచ్చినాం సార్, కొత్త ఇంట్లోకి. అప్పుడే అన్ని కావు కదా సార్. ఒకటి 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 చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు లేడీస్కి మాకు బస్సు సార్, ఏడికైనా బస్సు సౌకర్యం. ఎంత ఎంత ఇప్పుడు జాతరలు, మేడారం జాతర అయింది, అందరు వెళ్ళారు సార్. ఇప్పుడు మేడారం జాతర సక్సెస్ కావడానికి కారణం లే ఫ్రీ బస్సులు. లేడీస్ అందరు వెళ్ళారు, ప్రతి ఒక్కరే బస్సు ఫ్రీ, బస్సు ఫ్రీ అని. మళ్ళీ మాకు గ్యాస్ సార్, గ్యాస్ డబ్బులు పడుతున్నాయి. మాకు కరెంటు మెయిన్. ఇప్పుడు కరెంటు అసలు కొందరు వచ్చే నెల కట్టుకుంటాం, మళ్ళీ వచ్చే నెల కట్టకపోతే ఫీజు తీసేస్తాం. అట్లా మాకు కరెంటు కూడా ఇచ్చింది కదా సార్. పింఛన్లు పింఛన్లు అంటే ఇప్పుడు చేస్తున్నారు, ఇంకా పింఛన్లు అది చేస్తుండొచ్చు. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ పింఛన్లు, ఈ ఇప్పుడు రుణమాఫీ రుణమాఫీ రెండు లక్షలు అయింది కదా సార్ అందరికీ. ఆ పింఛన్లు ఇప్పుడు కొన్ని లేడీస్కి రెండు వేలు అన్నారు, అవి కూడా ఇప్పుడు శాంక్షన్ అయ్యాయి. అన్ని బిల్లు బిల్లులు ఓకే ఉన్నాయి, శాంక్షన్ చేస్తారు ఇప్పుడు. ఇంకా
ఇప్పుడు మీరు ప్రజలకి ఇచ్చే మాటలు ఏంటి? ఇప్పుడు మీ వార్డులో మీ
మా వార్డులో అయితే రోడ్లు సార్, రోడ్లు లేవు సరిగ్గా. అసలు మెయిన్ మెయిన్ ప్రాబ్లం రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, ప్లస్ వాటర్ లేవు. ఈ మూడు మేము ఇవి చేసి తీరుతాం సార్. ఇవి గెలవ గెలవగానే సార్ మా జగ్గారెడ్డి సార్ ఫస్ట్ అవే పనులు చేయించేది. ఫస్ట్ రోడ్ ఆల్రెడీ ఇనా రోడ్ ఇనాగ్రేషన్ అయిపోయింది. ఎలక్షన్ల మూమెంట్లో ఆపిరు, ఎలక్షన్లు అయిపోగా నెక్స్ట్ రోడ్లే. ఇంకా
మీ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి మీ నుంచి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఏం లేదు సార్, అందరికీ నమస్కారం. నేను జగ్గారెడ్డి అభ్యర్థిగా నిలబడి జగ్గారెడ్డి సార్గా నిలబడ్డా. మనం పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి మనం జగ్గారెడ్డి చెయ్యి గుర్తుని గెలిపించుకుంటే మనకు అన్ని పనులు అవుతాయి. మన ప్రతి ఒక్క పనులు ప్రతి ఒక్క పనులు చే చేపించుకునేది ఉంది. ప్రతి ఒక్క పనులు కంపల్సరీ. మనకు పదేళ్ళు పదేళ్ళు బీఆర్ఎస్ వచ్చింది, పదేళ్ళు నిలబడ్డారు, ఇద్దరు నిలబడ్డారు, ఇద్దరు ఏ ఒక్క పని చేయలేదు. ఇప్పుడు నన్ను గెలిపించండి, నన్ను గెలిపిస్తే జగ్గారెడ్డి సారు ప్రతి ఒక్క పని చేసి చూపిస్తాడు. ఆయన అన్ని పనులు ఆయన ఆయన గురించి మీకు తెలియదంటే ఏమి లేదు. దయచేసి నా చేతి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించుకొని మన పనులు చేపించుకుందాం. ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలు.
ఫస్ట్ అంటే అలాగే ARUNACHALAM సోషల్ మీడియాకి చాలా ARUNACHALAM.
అలాగే అరుణాచల సోషల్ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అరుణాచలం సోషల్ మీడియాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.